నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి చాలా క్లియర్గా చెప్తున్నారు, వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ రావటం వెనుక, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం వెనుక చంద్రబాబు కుట్ర ఉంది అని వ్యాఖ్యానించారు. ఎట్లా చూస్తారు ఈ వ్యాఖ్యల్ని?
ఆయనకి ఎలా తెలిసిపోయిందండి? ఆయనకి ఎలా తెలిసిందో మరి మాకైతే తెలియట్లేదు, కానీ చాలా బాగా ఒక బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంతా చేపించి ఒక విషయాన్ని కూలంకషంగా తెలుసుకోగలిగారు. చంద్రబాబు గారి వ్యూహం ఉంది. మరి వ్యూహం అవతలోడు సినిమా తీశాడే, తెర మీద చూపిస్తున్నాడే, ఈయన వ్యూహం ఎలా చూపిస్తున్నాడు? సో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గెలవడానికి ఎవరి పాత్ర ఉన్నారు, లేకపోతే ఎవరు మంచం మీద బెడ్ రెస్ట్ తీసుకుంటూ రేవంత్ రెడ్డికి అన్ని రకాలుగా సపోర్ట్ చేసి తెలంగాణ కాంగ్రెస్ లో గెలుపు పదానికి ఎగరవేశారు. అదే రకంగా చెలిని ఆంధ్ర కాంగ్రెస్ లో తీసుకువచ్చి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఓట్లు మాత్రమే చీల్చడం కోసం చేసేటటువంటి కూటమి అవ్వచ్చేమో మరి. అంటే సజ్జల బాబాయ్ అంత తేలిగ్గా ఏది ఒప్పుకోడండి, చాలా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి చేశాడు. కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నాడు. ఇప్పుడు ఏంటంట, ఏంటంట అనే పరిస్థితికి వచ్చేసారు అందరూ. అవును, చంద్రబాబు గారే తీసుకొచ్చారు షర్మిలమ్మని, షర్మిలమ్మ వ్యూహమే. అంటే నీ చెల్లి చంద్రబాబు గారి మాట వినడం ఏంటి? ఇంకో చిన్న లాజిక్ అండి. సిద్ధార్థ లూథ్రా అనే ఒక అడ్వకేట్ సునీతమ్మ గారి కేసును వాదించేటటువంటి అడ్వకేట్, ఏది వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. అదే సిద్ధార్థ లూథ్రా గారు ఈరోజు గౌరవ చంద్రబాబు గారి కేసు వాదించే అడ్వకేట్ కూడా ఆయనే.
ఓకే.
అంటే ఒక చెల్లికి సహకరిస్తున్న ఆయనే, ఇంకో చెల్లికి కూడా సమయానుకూలంగా సహకరిస్తున్నాడేమో అన్న అనుమానం సజ్జల బాబాయ్కి ఎప్పటి నుంచో ఉంది. అసలు శత్రువుకి శత్రువు మిత్రుడు అనే కాన్సెప్ట్ లో వెళ్తున్నటువంటి చంద్రబాబు గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ కలిసి, అదే రకంగా పీకే సర్వే, పాపం పీకేని విలన్ గా చూస్తున్నారండి. మమతా బెనర్జీ ఎలక్షన్స్ లో ఆయనే ఉన్నారు, స్టాలిన్ గారి ఎలక్షన్స్ లో ఆయనే ఉన్నారు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్స్ లో కూడా ఆయనే ఉన్నారు. ఎవరికన్నా పిక్ బాక్సింగ్ నేర్పిస్తే వాడు ప్రమాదవశాత్తు వాడుకోవాలి, లేకపోతే వాడు పీకల మీదకి వచ్చినప్పుడు వాడుకోవాలి. కానీ నాకు పిక్ బాక్సింగ్ వచ్చు కదా అని పట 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 దారిని పోయేవాడు అందరూ కొట్టేస్తాడని నేర్పించేవాడికి తెలియదండి. అదే రకంగా పీకే చెప్పేది సర్వేనే. అయ్యా ఈ సర్వేలో నువ్వు ముందుకెళ్తున్నావు, ఈ సర్వేలో నీకు బాగా వస్తుంది, ఈ సర్వే ప్రకారం వీళ్ళ నుంచోబెట్టు, ఆ సర్వే ప్రకారం వాళ్ళని దించు అంటూ మంచి వ్యూహ ప్రణాళిక ఇచ్చాడు. నువ్వు దాన్ని దేనికి వాడావమ్మా? చెడుకు వాడావు, చెడుకు వాడావు. సో ఖచ్చితంగా ఈరోజు పీకే కరెక్ట్ కాదు, ఇంకొకటి కరెక్ట్ కాదు కాదండి. ఈ పక్కన ఉండి వల్ల కాక తప్పలేక తప్పించుకోలేక ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి జారుకోబోతున్నారు. షర్మిలమ్మ పార్టీ పెట్టింది కేవలం అంటే కేవలం
అంటే వాళ్ళు ప్రధానంగా వ్యక్తం చేసే అనుమానాలు ఏంటంటే, ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం వెనుక చంద్రబాబు కుట్ర అని ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో డీకే శివకుమార్తో సీక్రెట్గా మంత్రాలు జరిపారు. తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న నారా లోకేష్కి షర్మిల గారు క్రిస్మస్ కానుక పంపించారు. ఇవన్నీ ఎగ్జాంపుల్స్గా చెప్తున్నారు. దీని వెనకాల 100% చంద్రబాబు ఉన్నాడు, ఇదొక నాటకం అని చెప్తున్నారు.
సార్ అయితే ఉంటే ఏంటంట? ఉంటే ఏంటంట? ఈరోజు ఆయన వెనకాల ఎవరున్నారు? ఆయన వెనకాల ఎవరున్నారు? ఈరోజు తండ్రి పేరు చెప్పుకొని, అంటే చెట్టు పేరు చెప్పు కాయలు అమ్ముకున్నట్టుగా తండ్రి పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసేసి, ఆ రోజు నా తండ్రి చావుకు కూడా కాంగ్రెసే కారణం అన్న స్టేట్మెంట్ సజ్జల బాబాయ్ ఇచ్చారు, గుర్తుందా?
అవును, ఈ మాట కూడా అన్నారు.
సజ్జల బాబాయ్ గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత ఆ రోజు మనం అనుకున్నది ఏంటండి, రిలయన్స్ దాడుల్లో అంటే రిలయన్స్ వాళ్ళకి అగేన్స్ట్ గా మాట్లాడారని, రిలయన్స్ పెద్ద పెద్ద బంగ్లాలు, రిలయన్స్ పెట్రోల్ బంకులు, రిలయన్స్ షాపింగ్ మాల్స్ మీద కూనాకటంగా దాడి చేసినటువంటి కార్యకర్తలు. మరి ఈ రోజు వాళ్ళ పాపం పత్తి వ్యాపారం చేసుకుంటే రిలయన్స్ వాడిని తీసుకొచ్చి రాజ్యసభ సీట్లో కూర్చోబెట్టారు. మరి పరిమళ లత్వాని ఏ పక్క నుంచి వచ్చాడమ్మా? అదేంటది, కాంగ్రెస్ రిలయన్స్ కలిపి చేసిందన్నావే, మరి ఈ రోజు రిలయన్స్ వాడిని నీ పక్కన కూర్చోబెట్టుకున్నావు, నన్ను కూర్చోబెట్టుకుంటున్నావు, రాజ్యసభ సీట్లు ఇస్తున్నావు, ప్రతి చోట అతనితోనే కలిసి కదా G20లు పెట్టావు నువ్వు. మరేమ్మా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేదైపోయిందా అంటే, మొన్నటి రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి, మీకు గుర్తుందో లేదో కానీ, ఎవరైతే చంద్రబాబు గారు రేపు పొద్దు నుంచి నేను అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వను అన్నాడంట. అనంగానే యాక్సిడెంట్ అయిపోయిందంట. ఈ యాక్సిడెంట్ వెనకాల చంద్రబాబే కారణం అంట. ఇంకొకటి ఏం చెప్పాలంటే రాజారెడ్డి గారి చావుకు కూడా చంద్రబాబే కారణం అంట. అవును, మరి ఆయన మీద 10 మర్డర్ కేసులు ఉన్నాయి, ఇటువంటి ప్లాన్లు స్కెచ్లు గీసేది ఆయనే. మరి ఆయన ఏమైనా కడపలో బాంబులు చుట్టుకుంటా పెరిగాడా? ఎస్ యూనివర్సిటీలో చదువుకుంటా పెరిగాడా? ఒక విద్యార్థి నాయకుడా? ఎన్టీ రామారావు గారి ఆదర్శాలు తీసుకెళ్ళాడా? ఏమో మరి వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ అండి, పావలా నాలెడ్జ్. అప్పట్లో చంద్రబాబు గారి మీద వేసారు, తర్వాత కాంగ్రెస్ మీద వేసారు. నా అరెస్ట్ కూడా కాంగ్రెస్ కారణమే అన్నాడు. బాబు నువ్వు 43,000 కోట్ల స్కామ్ చేయమని కాంగ్రెస్ నీకు చెప్పిందా? 43,000 కోట్లు ఎక్కడ దాచిపెట్టావో, ఏం దోచిపెట్టావో, ఎక్కడెక్కడి నుంచి ఎత్తుకొచ్చావో కాంగ్రెస్కి ఏమైనా చెప్పి చేసావా? మరి ఏంటో మరి అర్థం కావట్లే. ఒక నింద అవతలోడి మీద వేసేసి ఆయన పక్కనకు వచ్చేసి ఆయన ఏదో పెద్ద వీర విప్లవకారుల్లాగా ఈరోజు పలుమార్లు పలుమార్లు ఢిల్లీ పెడుతూ స్పెషల్ స్టేటస్ గురించి అడుగుతాడా, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అడుగుతాడా, రాజధాని గురించి అడుగుతా? కాదండి, అవినాష్ రెడ్డి గారి బెయిల్ కేసు గురించి, గండ్ర గొడ్డల గురించి, కోడికత్తి కేసు గురించి, లేకపోతే సిబిఐలో బెయిల్ 6041 వాయిదాల వరకు అరెస్టు కాకుండా ఒక మనిషి ఉన్నాడంటే చరిత్రలో, భారతదేశపు చరిత్ర న్యాయ వ్యవస్థలో చిరస్థాయిగా మిగిలిపోయే వ్యక్తి భారత రాష్ట్ర, ఏది మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. అది భారతదేశం మొత్తంలో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అవుతుందండి. ఇన్ని వాయిదాలకి ఇవ్వడటండి, ఉన్నాడు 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 ఆంధ్ర రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి 6041 వాయిదాలు కట్టిన కలని గుజరాత్లో, ఏది గుజరాత్లో, పంజాబ్లో, మహారాష్ట్రలో అన్ని చోట్ల చెప్పుకుంటున్నారంటండి.
ఓకే.
చరిత్రలో మిగిలిపోయేంత చరిత్ర పుటల్లో చిరస్థాయిగా మిగిలిపోయేంత చరిత్ర.
రజనీ గారు, ఇప్పుడు చంద్రబాబు కుట్ర ఉంది షర్మిల విషయంలో అని చెప్పి పదే పదే వ్యాఖ్యానిస్తున్నారు. దానికి మరొక ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, గతంలో పులివెందులలో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కలిసి కుట్ర పన్ని వివేకానంద రెడ్డి గారిని దింపారు. అప్పటి నుంచే వాళ్ళ కుట్ర స్టార్ట్ అయింది. టీడీపీ కాంగ్రెస్ కలిసి వైసీపీని ఇక లేకుండా చేయాలనే ఉద్దేశం అప్పటి నుంచే వాళ్ళలో ఉంది. ఇప్పుడు తాజాగా ఉదాహరణ మళ్ళీ కాంగ్రెస్లో షర్మిల జాయిన్ కావటం మొత్తం చంద్రబాబు గీస్తున్నటువంటి గేమ్ ప్లాన్ అని చెప్పేసి అంటూ ఉన్నారు.
అవునండి, కరెక్ట్. మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు, అదే కరెక్ట్. ఆ రోజు ఆ వ్యూహాన్ని పావకుండా పారకుండా వాళ్ళు చేసిన పని వివేకానంద రెడ్డి గారిని చంపడం. లేకపోతే మీరు అన్నట్టుగా టీడీపీ కాంగ్రెస్ కలిసి అప్పుడోనే ముందుకు వచ్చేసేదండి. అప్పటి నుంచే వర్క్ బిగిన్ అయిపోయేది. కేవలం వివేకానంద రెడ్డి గారు ఆయన వదిలేసిన కాంగ్రెస్ ని, వద్దనుకున్న కాంగ్రెస్ ని కరెక్ట్ కాదు, కాంగ్రెస్ కరెక్ట్ అయిన మనిషి, లేకపోతే సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారి మీద చూపించిన అపరిమితమైన ప్రేమ, మా కుటుంబం మీద చూపించినటువంటి అపరిమితమైనటువంటి కట్టసి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకునే విధి విధానాల్లో ఉన్నాడు, దానికి చేయూతగా టీడీపీ కొద్దో గొప్ప చేయూతనిస్తుందేమో అన్న భయంతో, మీరు చెప్పినటువంటి అనుమానంతో వివేకానంద రెడ్డి గారు అడ్డు తొలగించారు. సో ఇక కాంగ్రెస్ పార్టీ లేకుండా పోయింది, వివేకానంద రెడ్డి గారు లేకుండా పోయారు. చరిత్రలో ఒకటే జెండా పైకి లేపాడు, తల్లిని చెల్లిని గెంటేశాడు. ఇవన్నీ చిన్న ఆయన ఉంటే జరగనిచ్చేవాడా? కొద్ది గొప్ప అడ్డుకట్ట వేసేవాడు కదా. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో చిన్న ఆయన ఓడిపోయాడండి.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారికి ఎంత దమ్ముందో అదే రకంగా వివేకానంద రెడ్డి గారికి కూడా అంతే ఉంటది, అదే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మరి ఎందుకు ఓడిచ్చారు? కృష్ణారెడ్డి గారి పాత్ర ఏంటి దాంట్లో? అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఓడిపోవడానికి అవినాష్ రెడ్డి గారి మీద ఒక ఛాలెంజ్ చేశారు, ఆయన గుర్తుందో లేదో, నేను బతికుండగా నిన్ను ఎలక్షన్ లోకి రానివ్వను, కడప నుంచి పోటీ చేయనివ్వను, నువ్వు బతికున్నప్పుడయ్యా సంగతి అంటూ అడ్డు తొలగించిన పరిస్థితులు. ఇవన్నీ కూడా ముందే జరిగి ఉండాలండి. కానీ చిన్న ఆయన లేకపోవడం, రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వాలు అతి తొందరగా 151 సీట్లతో జనాల్ని మసిపూసి మారేడాకు చేసి ఫామ్ చేయడం వల్ల చాలా తప్పిదాలు జరిగినాయి. మళ్ళీ జరగబోయే
రజనీ గారు, ఇప్పుడు చంద్రబాబు ప్రజల్లోకి వెళ్తే 2014 నుంచి 19 వరకు ఆయన హయాంలో ఏం జరిగింది, ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గారి పాలన వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, రెండు కంపేర్ చేస్తే చంద్రబాబు గారు ఎంత ప్రజలకు మేలు చేయకుండా అభివృద్ధి చేయకుండా ఏ విధంగా ఆ వ్యత్యాసం ప్రజలకు ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఏదోటి గందరగోళం చేయాలి, ఏదోటి కొత్తగా ఇది లేని దాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఇట్లా కుట్ర చేస్తున్నారు అని ఆరోపణ సజ్జల గారిది.
సార్ 2014 ఎలక్షన్స్ లో టీడీపీ జనసేన కూటమితో గెలవడం వల్ల ఈరోజు రాష్ట్ర రాజధాని విషయంలో కానీ, రాష్ట్రం విడిపోయినప్పుడు కానీ, రాష్ట్రం ఒక ఉనికిని పొందింది అంటే ఆ ఎలక్షన్స్ లో ఆయన గెలవడమేనండి. ఈరోజు అనాథగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని 33,000 ఎకరాల భూములు కలెక్ట్ చేసి ఈరోజు రాజధాని నిర్మాణం భారతదేశ చరిత్రలో తలమానికంగా ఉండేటట్టుగా అని ఒక చారిత్రకమైన పేరు అమరావతిని సెలెక్ట్ చేసి, చిత్రపటంలో అమరావతి చిరస్థాయిగా మిగిలిపోవాలని చేసినటువంటి వ్యక్తి ఈ రోజు 33,000 ఎకరాలు కొన్ని వందల కంపెనీలు వస్తున్న తరుణం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కరెక్ట్ కరెక్ట్ ఇదే కరెక్ట్ అన్న వ్యక్తి ఈ రోజు ఇది కరెక్ట్ కాదు వైజాగ్ కరెక్ట్ అని ఎలా చెప్తున్నారు? నువ్వు మాట తప్పను మడం తిప్పనని అసెంబ్లీ సాక్షిగా నువ్వు అన్న మాటలే కదా. రిపీట్ రిపీట్ అని బాదుడే బాదుడని నువ్వు పంచాయతీ ఏది ఎలక్షన్స్ లో, పబ్లిక్ ఎలక్షన్స్ లో, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో నువ్వు చెప్పిన పదాలేంటి? ఈరోజు కరెంటు బిల్లులు బాదుడేంటి? పెట్రోల్ ఛార్జీలు బాదుడేంటి? బస్ ఛార్జీలు బాదుడేంటి? ఈ రోజు ఇంటి పన్ను కట్టించుకున్నారంటే వింతలేదు, చెత్తకు కూడా పన్ను కట్టించుకున్నాడేంట్రా నాయనా అనే పరిస్థితికి రాష్ట్ర ప్రజలు అడుక్కు తినే పరిస్థితికి తీసుకొచ్చారండి. ఇదంతా ఒక ఎత్తు. ఇసుక అవతలోడు ఫ్రీగా ఇచ్చాడు, నేను డబ్బుతో ఇస్తాను, దానివల్ల వేల కోట్లు ఖజానాలో పడుతుంది అన్నాడు. అన్ని కోట్లు ఖజానాలో పడినా 1వ తారీఖు గవర్నమెంట్ వాడికి జీతం ఎందుకు ఇవ్వలేకపోతున్నావు?
Okay
ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? వాళ్ళ పిఎఫ్ డబ్బులు ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు? ఎందుకని రాష్ట్రం ఇంకా అప్పుల్లో ఉంది? ఏ పథకం రిలీజ్ అయినా కొంతమందికే వచ్చి కొంతమందికి ఎందుకు రావట్లేదంటే రాష్ట్రం అప్పుల్లో ఉందని ఎందుకు చెప్తున్నావు? ఇసుక మీద వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నావు?
okay
మందు మీద, కల్తీ మందు మీద వచ్చే డబ్బులు ఏం చేస్తున్నావు? ఇవన్నీ ఎవరికి లెక్క చెప్తాడు? 10 లక్షల కోట్లు పైచిలుకు అప్పు అంటూ ఈరోజు సెంట్రల్ కార్పొరేషన్ల మీద కొంత అప్పులు తెచ్చిస్తాడు. అదట పార్లమెంట్ లో తెలియదట, కార్పొరేషన్ మీద అచులు అది రాసుకోదట. రాసుకున్నంత వరకు చెప్పింది, రాసుకున్నంత వరకు పురంధేశ్వరి గారు చెప్పారు 10 లక్షల కోట్ల అప్పులు. మరి ఇంత ఆదాయం చూపిస్తున్నావే, ఇసుక మీద 6,000 7,000 ఇసుక ట్రక్కుకు తీసుకుంటున్నావే, మందులు విచ్చలవిడిగా పెంచేశావు. మందు మానిపించకపోతే, మందు అమ్మకాలు తగ్గించకపోతే మళ్ళీ మీ ముందుకు రాను, ముఖ్యమంత్రిగా నేను అసలు మీ ముందు నిలబడలేను అన్న వ్యక్తి మళ్ళీ కూడా మాకు ఓటేయండి అని అడుగుతుంటే మాకు అర్థం కావట్లే.
okay yes
సో చూడాలండి ఈసారి ఎలక్షన్స్ లో ఏమేం జరుగుతున్నాయి, ఏమేం జరగబోతాయి అనేది. కుట్ర కోణంగా ఈరోజు కాంగ్రెస్ షర్మిలమ్మని దించిందేమో అనుకోండి, కుట్ర కోణంగా ఈరోజు నువ్వు కాంగ్రెస్ మీద నింద వేసి కాంగ్రెస్ ని ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేశావు.
okay
నీ రక్తంతోనే, ఏది వైఎస్ఆర్ రక్తంతోనే మళ్ళీ కాంగ్రెస్ ఆంధ్రాలో అడుగు పెట్టబోతుంది. ఈసారి ఎలక్షన్స్ లోనే అన్ని ఏరియాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు నిలబడి పోటీ చేస్తారు. పోటీ చేసిన ప్రతి అభ్యర్థి నీ ఓట్లను మాత్రమే చీలుస్తాడు, గుర్తుపెట్టుకోండి. కేవలం YSR Jaganmohan Reddy గారి ఓట్లు మాత్రమే చేలుతాయి.
okay yes
టీడీపీ జనసేన ఓట్లు ఎక్కడే ఉంటాయి. సో మరి నష్టం ఎవరికమ్మా? నీకా, షర్మిలమ్మ గారికా, రాష్ట్రానికా? అంటే ఈ రోజు అందరూ కలిసి ఒక యజ్ఞం చేస్తున్నట్టుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారండి అన్ని పార్టీలు, ఆల్ పార్టీస్ కూడా రాష్ట్రంలో ఉనికిని.
okay yeah okay Rajani గారు, ఎస్ thank you Rajani గారు. షర్మిల గారు రావడం చంద్రబాబు కుట్ర అంటున్నారు. అది కుట్ర కాదా అంతిమంగా ప్రజలే తేలుస్తారు. ప్రజలు అమాయకులు కాదు, తెలివిగల వాళ్ళు. వాళ్ళు తమ ఓటుతో తీర్పిస్తారు. ఎంతో కాలం లేదు. Thank you very much.
నమస్తే.